దేశవ్యాప్తంగా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న pm kisan పథకానికి సంబంధించి మనకి డేట్ అయితే వచ్చింది. మరొక రెండు రోజుల్లో ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల కాబోతూ ఉన్నాయన్నమాట. pm kisan పథకానికి సంబంధించి భాగంగా మనం చూసుకుంటే ఈ నెల పద్దెనిమిదిన ఈ నెల పద్దెనిమిదిన ఈ డబ్బులు అయితే రాబోతున్నాయి అందరికీ కూడా. సో పద్దెనిమిదో తారీఖున ఈ నెల పద్దెనిమిదో తారీఖున పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అయితే విడుదలవుతున్నాయన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా మనకి ఇరవై ఒకటో విడతకు సంబంధించి పద్దెనిమిదో తారీఖున ఈ డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. అందువల్ల కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బుల్ని ఇరవై ఒకటో విడతలో భాగంగా pm kisan రైతులందరికీ కూడా రెండు వేల రూపాయలు అయితే విడుదలైతే చేయబోతుంది. పద్దెనిమిదో తారీఖున దీనికి సంబంధించిన నిధులైతే విడుదల చేస్తారని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఇది ఒక ప్రజెంట్ తాజా సమాచారం ఈ pm kisan పథకానికి సంబంధించి. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మన ఛానల్ ద్వారా ఈ pm kisan పథకానికి సంబంధించి ఎప్పటికప్పుడు తాజా సమాచారం అయితే వస్తూ ఉంటుంది.